హాయ్ అండి, welcome to Raji's world. ఇవాళ అయితే ఇవాళ స్పెషల్ వచ్చేసి ఎప్పటి నుంచో మన అమ్మమ్మల తాతల కాలం నుంచి కూడా ఎప్పటి నుంచి కూడా ట్రెడిషనల్ వంట బెల్లం గవ్వలు. ఈ బెల్లం గవ్వలు కొలతలు పక్కా కొలతలతో క్రిస్పీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకోవాలండి. కొంచెం అంటే మనకి చపాతీ పిండి కలుపుతాం చూడండి, కొంచెం గుంతగా ఉన్న బౌలు ఇదిగోండి ఈ రకంగా ఈ ఒకటి బౌల్ తీసుకున్న తర్వాత నేనైతే మైదా పిండి వాడతారు, దీన్ని ఆశీర్వాద్ గోధుమ పిండి వాడతారు. మామూలు గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు. నేనైతే ఆశీర్వాద్ గోధుమ పిండి, పిల్లలు తింటారు కదా, మైదా పిండి ఎక్కువ వాడకూడదని నేను చాలా వరకు తక్కువగానే వాడుకుంటాను. అందుకని ఆశీర్వాద్ పిండి పక్కా కొలతలతో చూద్దామండి. మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకోవాలనుకు ఏ ఎలా దేంతో అయితే చేసుకుంటాం అనుకున్నామో ఆ కప్పు తీసుకోవాలి ఫస్ట్. ఇలా రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. ఈ రెండు కప్పులు గోధుమ పిండికి దీంట్లో పావు కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నానండి. బొంబాయి రవ్వ అంటే కొంచెం క్రిస్పీనెస్గా వస్తుందని కొంచెం బొంబాయి రవ్వ తీసుకున్నాను. చా నేను తీసుకున్న బొంబాయి రవ్వ సన్నగా ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా వేసేసుకున్నాను. కొంచెం బొద్దుగా కొంచెం లావుగా ఉన్న బొంబాయి రవ్వ అయితే కొంచెం మిక్సీ వేసుకొని కోర్స్ మోడ్లో మిక్సీ వేసేసుకొని దాంట్లో వేసుకోండి. కొంచెం హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక పించ్ ఆఫ్ సోడా ఉప్పు, ఒక నాలుగైదు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను ఇప్పుడు. అది కూడా ఇంట్లో తయారు చేసుకున్నదేనండి. ఇప్పుడు నాలుగైదు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవచ్చు. చాలామంది కాగిన నూనె వేసుకుంటారు, డాల్డా వేసుకుంటారు, అదైతే ఆప్షన్ అండి. ఇంకా టేస్ట్ రావాలి మనకి స్వీట్ షాప్ స్టైల్లో క్రిస్పీనెస్గా టేస్టీగా రావాలి అంటే నెయ్యి కంపల్సరీగా వేసుకోవాలి. ఈ నెయ్యి మొత్తం పిండి మొత్తానికి పట్టేటట్టుగా ఫస్ట్ అయితే కలుపుకుందాము. ఇదిగోండి ఈ రకంగా మొత్తం చక్కగా మనకి పిండి మొత్తం అప్లై అయ్యేటట్టు కలుపుకుందాము. అవసరమైతే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవచ్చు పట్ మనకి పట్టిద్ది అనిపిస్తే. మొత్తం బాగా కలుపుకోవాలన్నమాట. నాకైతే సరిపోతుంది అనిపించి ఇంకా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అంత. మరి మనకి మనం కలుపుకునే డఫ్ వచ్చేసి ఎలా ఉండాలి అంటే మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు అనమాట. మనకి పట్టుకుంటే సాఫ్ట్గా ఉండాలి అలా అన్నమాట. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ తీసుకుందాము. కొంచెం కొంచెంగా తీసుకుంటూ కలుపుకుందాము. మనకి వచ్చే గవ్వలు టేస్ట్ ఎలా ఉండాలంటే మనం పిండి కలుపుకునే దాంట్లో ఉండాలన్నమాట. అంత టేస్టీగా తీసుకుందాము. ఇదిగోండి ఈ రకంగా చక్కగా కలుపుకుంటూ ఇదిగో సాఫ్ట్నెస్ చెప్పాను కదండి, మరీ టైట్గా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు, ఈ రకంగా ఉండాలి. ఇదిగోండి డఫ్ అనేది ఇలా ఇలా ఉండాలన్నమాట.
ఇదిగోండి, కొంచెం బాగా ఒక ఐదు ఒక ఐదు నిమిషాలు బాగా మెత్తగా మనకి వేళ్ళతో అట్లా నలుపుకొని ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఒక పది నిమిషాలు నానిందంటే మనం వేసిన బొంబాయి రవ్వ కూడా ఆ వాటర్ని అబ్జర్వ్ చేసుకొని మనకి కొంచెం ఉబ్బి బాగా క్రిస్పీనెస్ వస్తుంది. ఒక టెన్ మినిట్స్ అయిపోయింది. ఒక్కసారి మళ్ళీ అట్లా అనుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దలు, అది పర్టిక్యులర్ రౌండ్ అవసరం లేదండి. ఇదిగోండి, ఇలా తీసుకొని చిన్న చిన్న అలా పక్కన పెట్టుకోవచ్చు అనమాట. పర్టిక్యులర్గా టై రౌండ్గా రావాలి అని అవసరం లేదు. తీసుకొని పక్కన పెట్టి ఇట్లా ఇలా తీసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న బాల్స్ తీసుకున్నాను అనుకోండి, మనకి ఆ సైజ్ అనేది మన ఇష్టం. నేనైతే చిన్న చిన్న బాల్స్ తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఈ రకంగా అలా మొత్తం చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా చెక్కలు చెక్క గవ్వల చెక్క ఉంటుంది కదండి, ఆ గవ్వల చెక్కతో పైనుంచి కింద వరకు పిండి డఫ్ అనేది టైట్గా పైనుంచి కింద దాకా ఇట్లా నొక్కితే బాగా పల్చగా వస్తుంది. ఎక్కడ మనకి మందం లేకుండా క్రిస్పీనెస్ వస్తుంది. ఇదిగోండి, ఇట్లా అన్నమాట. ఇప్పుడు ఈ గవ్వల చెక్క లేకపోతే మనకి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు వాడేసుకుంటాం చూడండి, ప్రతి వీడియోలో చూపిస్తున్నారు, అట్లా చేసుకోవచ్చు. కాకపోతే నా దగ్గర చెక్క ఉంది కదా అని నేను దీన్నే యూజ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా అలా అంటే మొత్తం గవ్వ మొత్తం వచ్చేసి పలచగా ఉంటాయి అన్నమాట. చాలా ఈజీ, ఒక ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు అన్నమాట. అలా అనంగానే వెళ్ళిపోతుంది అన్నమాట. ఇదిగోండి, ఈ రకంగా చిన్న చిన్న టిప్స్ పిండి కలుపుకునే దాంట్లోనే అసలు గవ్వ టేస్ట్ ఉంటుంది. ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి అన్నమాట. ఏదైనా ఒక్కొక్క రెండు ఒక్కొక్క టిప్పు ఒక్కొక్క దాంతోనే మనకి ఏ రెసిపీ అయినా టేస్ట్నెస్ మారుతుంది కదా. ఇదిగోండి, ఈ రకంగా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ రకంగా నేనైతే మొత్తం చేసేసుకున్నాను. నేనైతే ఒకటి రెండు ప్లేట్స్ డివైడ్ చేసుకున్నానండి. ఏ ప్లేట్కి ఆ ప్లేట్ వేసేసుకుంటే మనకి ఇంకా నీట్గా ఉంటుంది. మొత్తం ఒకేసారి అంటే మళ్ళీ ఎందుకులే అని రెండు ప్లేట్లలో వేసేసుకున్నాను. ఇలా వేసుకొని ఇట్లా చూసుకు చూపించే ముందే ఆల్రెడీ నేను ఆయిల్ స్టవ్ మీద పెట్టి హీట్ అయ్యేదాకా ఉంచుకున్నాను. ఇవి వేసాక ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంటే లోపల ఉడకకుండా పైన కలర్ వచ్చేస్తుంది. ఎంత సాధ్యమైతే అంత సా అంతవరకు మనకి లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఒకవేళ మనకి ప్లేట్లో కొంచెం కరుసుకు కత్తుకుపోయాయి అని అనుకుంటే మనకి ఎప్పుడైతే ఆయిల్లో వేసేస్తామో ఆ ఆయిల్లో నుంచి ఆయిల్లో ఒక్క వన్ మినిట్ కానీ వేగిపోయాయి అనుకోండి, వెంటనే డివైడ్ అయిపోతాయి. ఇదిగోండి, ఈ రకంగా.
చెప్తున్నాను మళ్ళీ ఒకసారి, లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి ఇవనేది. లో ఫ్లేమ్లో కాల్చుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఉంచుకోవాలన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటాయి ఇవి. ఫస్ట్ నుంచి గవ్వలు అంటే గవ్వలు కూడా టేస్ట్ ఒక్కొక్కళ్ళు ఎంత సాఫ్ట్ బెల్లం తీసుకుంటే సాఫ్ట్ వస్తుందంటండి. కొంచెం గట్టి బెల్లము తీసుకుంటే, బెల్లంలో టూ టైప్స్ ఉంటాయి. గట్టి బెల్లం వస్తే క్రిస్పీగా ఉంటాయి. సాఫ్ట్ బెల్లం ఉంటుంది ఒక్కొక్కటి చాలా మెత్తగా. అదైతే గవ్వల పైన కోటింగ్ మనం వేసే ఈ దీంట్లో కూడా మనకి క్రిస్పీనెస్ వస్తుంది. ఇదిగోండి, నేను రెండు మూడు వాయిల్ వేసుకుంటున్నాను. ఆ రెండు మూడు వాయిల్ కూడా ఒక ఆల్రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఇంకొక వన్ మినిట్ ఉంటే నూనెలో సరిపోతుంది. వచ్చేసింది కలరు. ఇంకా తీసేస్తున్నాను. ఇదిగోండి, ఇంకా తీసేస్తున్నాను. తీసానండి, పక్కన పెట్టేసుకొని. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని సిమ్లో పెట్టు రెండు కప్పుల గోధుమ పిండికి కప్పు బెల్లం వేసుకున్నానండి. ఒక్క చిన్న టీ గ్లాస్ అంత వాటర్ పోసేసుకొని బెల్లం కరగబెట్టుకునేంత వరకు ఉంచుకోవాలి. ఆ టీ గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఒక్క రెండు నిమిషాలుంటే ముందు బెల్లం అంతా కరిగిపోతుంది. ఆ బెల్లంని కొంచెం వడకట్టుకోవాలి అంటే వడకట్టుకోవచ్చు. అలా లేదు మనకి బెల్లం బాగుంది, నేను తీసుకునేది తీసుకునేటప్పుడే నేను మంచిగా తీసుకున్నాను అని అన్నట్లయితేనేమో ఏం లేదండి. నేనైతే కరెక్ట్గా చూసే తీసుకున్నాను. నాది బాగుంది అనిపించింది నాకు. ఇంకా నేనైతే స్ట్రైన్ చేయలేదు. కరి బెల్లం కరిగిపోయాక ఈ రకంగా వచ్చిందండి. ఇంకా రెండు మూడు నిమిషాలు అయిపోయాక నాకు ఒక ప్లేట్లోకి, ఒక బౌల్లోకి దీన్ని తీసుకొని సిరప్ వాటర్లో వేసుకొని చూశాను. ఇంకా రాలేదనిపించిందండి. ఇదిగోండి, ఇందాకటికి ఇప్పటికి కొంచెం తేడా వచ్చింది కదా పాకము. చూడండి, చుట్టూ బబుల్స్ వచ్చేసి ఇంకా వచ్చేసింది అని అనుకుని ఇంకొక రెండు నిమిషాలు ఆగుదాంలే అని అనుకున్నానండి. ఇదిగోండి ఇదిగోండి చూడండి. ఇంక ఇలా థిక్నెస్ నాకు షుగర్ ఆ బెల్లం సిరప్లో నాకు థిక్నెస్ మారుతూ ఉండేసరికి ఇంక నాకు పాకం వచ్చేసింది అనుకున్నాను. పాకం ఎలా రావాలంటే వాటర్లో వేయగానే దగ్గరికి రావాలన్నమాట. అదిగోండి, ఈ రకంగా రావాలి. ఇంకా మనకి పాకం వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం స్టవ్ మీద పెట్టుకున్న బౌల్ని పక్కకు దించుకొని ముందుగా వేయించుకున్న గవ్వల్ని దాంట్లో వేసుకొని కలుపుతూ సిరప్ పట్టేంత వరకు, మనకి బెల్లం సిరప్ పట్టేంత వరకు కలుపుతూనే ఉండాలన్నమాట. ఇదిగోండి, ఈ రకంగా కలుపుతూ ఉంటే ఆ బెల్లం పాకం మొత్తం గవ్వలకి పట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కింద కూడా ఉంటుంది కదండి పాకం, అందుకని కలుపుతూనే ఉండాలి. ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలి.
ఇదిగోండి. ఇంకా సరిపోతుంది. అతుక్కపోతున్నాయి. పర్ఫెక్ట్‌గా వచ్చిందనమాట. మనకి పాకము కరెక్ట్‌గా వచ్చింది. ఒక పావుగంట ఆగిపోతే దేనికి దానికి విడతీసుకున్నానండి. ఇదిగోండి చూడండి. అంతే అండి. బెల్లం గవ్వలు క్రిస్పీగా, టేస్టీగా చాలా చాలా బాగుంటాయి. ఎలా ఒక్కసారి ఈ స్టైల్‌లో చేసుకొని ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి రాజీస్ వరల్డ్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.